నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
పల్లె వెలుగు మళ్లీ రోడ్డెక్కాయి. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. కోటనందూరు మండల ప్రజలకు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒకటైన ఆర్టీసీ బస్ సదుపాయం పునర్ప్రారంభమైంది. ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలకు అనుగుణంగా ఆర్టీసీ అధికారులు తుని వయా డీపోలవరం, ఇండుగుపల్లి, బిల్లనందూరు, సూరపరాజుపేట, భీమవరపుకోట, జగన్నాథపురం మీదుగా కోటనందూరుకు ఆర్టీసీ రథ చక్రాలు పరుగులు పెడుతున్నాయి. ఇవాళ మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు అధ్యక్షతన కోటనందూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్లతో కలిసి ఈ బస్ సర్వీసును ప్రారంభించారు. అనంతరం అల్లిపూడి గ్రామానికి చెందిన ఓ బాధిత కుటుంబానికి రెండు లక్షల చెక్కును అందజేశారు. అనంతరం తుని మండలం ఎన్ఎస్ వెంకటనగరం రామాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య సీతారాములకు ప్రత్యేక పూజలు గావించారు. కోటనందూరు మండల పర్యటనలో అంకారెడ్డి రమేష్, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, గొర్లి అచ్చయ్యనాయుడు, వెలగా వెంకటకృష్ణారావు, పెనుముచ్చు నాగేశ్వరరావు, బంటుపల్లి వెంకటేశ్వరరావు, చిటికెల సత్యనారాయణ, పోతల సూరిబాబు, ఎర్ర చిన్న సత్యనారాయణ, అంకారెడ్డి బుల్లిబాబు, రుత్తల సతీసీతయ్య, చింతకాయల కొండబాబు, బోడపాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం.
మేడం గారు అలా కాదు, అలా కాదు. కంగారు పడుకో, కంగారు పడుకో.
సరే సరే.